హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ దాచుకున్న భావాలు ఏంటి, వారే ఏ విషయాలను మీకు చూపించకుండా దాచుకున్నారు చూద్దామండి. వారు ఏదైతే మిమ్మల్ని వదిలేసి వేరే బంధంలోకి వెళ్ళారో ఆ బంధంలో మొదట చాలా స్వీట్గా ఉంది, చాలా హ్యాపీగా ఉన్నారు. రోజులు గడిచే కొద్దీ తనకి తెలుస్తుంది ఆ పర్సన్ ఎలాంటి వారు ఏంటి అనేది. తనకి ఇప్పుడు అనిపిస్తుంది, ఇది ఓన్లీ ఆకర్షణ ద్వారా నేను వచ్చాను ఇక్కడికి, ఇది ఏ దారికి తీస్తుందో అని తనకి అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు తనకి ఆ పర్సన్కి మాట మాట కుదరట్లేదు. తను చెప్పినట్లు మీ పర్సన్ వినాలని చెప్పి తను బిహేవ్ చేస్తున్నారు. అందువల్ల తనకి ఇప్పుడు కనిపిస్తుంది, తనకి తెలుస్తుంది తను చేసింది రాంగు. తను ఎప్పుడూ మిమ్మల్ని తన నెగిటివ్ ఆలోచనలతో చాలా ఇబ్బంది పెట్టాను, చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టాను మీకు. అవి ఇప్పుడు ఎవరినైతే తను ఎంచుకున్నారో ఆ పర్సన్ దగ్గర తను బాధపడుతున్నారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తను చేసింది తప్పు అని తను ఫీల్ అవుతున్నారు. టీజింగ్, ఎవరైనా ఎవరో తన్ని టీజింగ్ చేస్తున్నట్టు, తను ఒక ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నట్లు తనకి అర్థమవుతుంది. ఏ విషయాల్లోనూ స్పష్టత లేదు తనకి. మాయ మాటలు, ఒత్తిడిని కలిగించే బిహేవియర్ కనిపిస్తుంది తనకి ఆ పర్సన్లో. ఎవరినైతే తినేంచుకున్నారో ఆ పర్సన్లో ఇప్పుడిప్పుడు ఆ వ్యక్తి చెప్పేవి మాయ మాటలు, ఒక స్పష్టత లేదు తనలో. అన్నీ ఆ టైంలో తనకి మంచి అనిపించింది, కానీ ఇప్పుడు తనకి తను చేసింది రాంగ్ అని తనకు అర్థమవుతుంది. తను ఒక ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాను, తను ఆన్సర్స్ వెతుక్కుంటున్నారన్నమాట.
ఇప్పుడు ఇవన్నీ ఆలోచించుకుంటూ తన పరిస్థితి ఏంటి, మీకు తన ఫేస్ చూపించగలనా లేదా అని తను ఫీల్ అవుతున్నారు. వారున్న చోట సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. ఏదైతే ఆకర్షణీయంగా ఉందని వారు వెళ్ళారో ఆ గ్లామర్ ఇప్పుడు గ్లామర్ పోయి వారి డెవిల్ మెంటాలిటీ బయటపడుతుంది. తను వారిని నమ్మి వచ్చినందుకు తన ఫైనాన్షియల్గా కూడా లాస్ అయ్యి ఉన్నారు. కొత్త కొత్త ఆపర్చునిటీస్ కోసం ఇప్పుడు వెతుక్కుంటున్నారు, తన కెరియర్ ముందుకు వెళ్ళాలని, కొత్తగా ఫైనాన్షియల్గా తనకు కావాల్సిన అవసరాలు తీర్చుకోవడానికి కొత్త కొత్త ఆపర్చునిటీస్ని వెతుక్కుంటూ వెళ్తున్నారు. వారు ఇప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వారికి భద్రత లోపిస్తుంది అనిపిస్తుంది. వారి నిర్ణయాలు స్పష్టంగా లేవు అని చెప్పి తను ఇప్పుడు డిసైడ్ అవుతున్నారు. వారి భవిష్యత్తు గందరగోళంగా ఉంటుంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, మీతో కలవాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని ఇప్పుడు తను మీ వైపు నడుస్తున్నారు, అడుగులు వేస్తున్నారు. ఫేసి మీకు ఇప్పుడు తను ఏమనుకుంటున్నారంటే, తన అనుమానాలన్నీ నిజమా కాదా వాటిని కనుక్కోవాలి. భయం లేకుండా నిజాలను తెలుసుకోవాలి. తను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ఏంటి అనేది ఈ విధంగా తెలుసుకోమని తన అంతరంగం తనకి చెప్తుంది. మీరు కరెక్ట్ మార్గంలో లేరు, మీకు స్పష్టత లేని చోట ఉన్నారు, మీకు మాయమాటలు చెప్పేవారి దగ్గర ఉన్నారు మీరు అని చెప్పి తన అంతరంగం తనకి చెప్తుందన్నమాట.
ఇప్పుడు తను చేసిన పనికి తనేం ఫీల్ అవుతున్నారంటే, ఇప్పుడు నేను చేసిన దానికి నలుగురికి తెలిస్తే నా వారి పరువు పోతుంది కదా, ఏం చేయాలి ఏంటనేది వారు ఆలోచించుకుంటున్నారు. పెద్దల సహకారం తీసుకోవాలన్నా వారికి మనసు అంగీకరించట్లేదు, తను చేసింది రాంగ్ స్టెప్. కానీ తను చేసే చోట వారి ఆఫీసు వారితో, స్నేహితులతో, కొలీగ్స్తో తన విషయాల్ని తను ఉన్న విధంగా కాకుండా, ఒక ఫ్రెండ్కి ఇలా జరిగింది, దీనిలో ఏ స్టెప్ వేస్తే ఎలా ఉంటుంది అనేది తను వారితో చర్చిస్తున్నారన్నమాట. తను చేసినట్లు కాకుండా, అంటే ఏది రాంగ్ ఏది రైట్ అనేది తను బేరీ చేసుకోవడానికి ఈ విధంగా చేస్తున్నారు. తను విషయాలన్నీ కనుక్కుంటున్నారు. తను చేసిన దానికి తనకి వెలుగు కనిపించట్లా, కుంగిపోతున్నట్టు, తన లైఫ్ చీకటిలోకి వెళ్తున్నట్లు తను ఫీల్ అవుతున్నారు. ఎవరినైనా సాయం కోరదామంటే ఓవర్ థింకింగ్, ఏమనుకుంటారో, తను సమాజాన్ని గౌరవిస్తున్నారన్నమాట. సమాజం తనని వేరేగా చూస్తుంది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అందువల్ల ఎవరికి తెలియకుండా ఈ ఊబిలోంచి బయటికి రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఆలోచనల్లో కూడా భయాలు ఉన్నాయి, ఆందోళనలు ఉన్నాయి. వాళ్ళ ఇంట్యూషన్ పవరు మీరు ఎంచుకున్నది కరెక్ట్ కాదు అని చెప్తుంది. తనకి చీకటి జీవితం కనిపిస్తుంది అన్నమాట. సారీ, ఇప్పుడు తనకి అనిపిస్తుంది ఈ రిలేషన్కు వచ్చి థర్డ్ పార్టీ దగ్గరకు వచ్చి నేను ఇలా మోసపోయాను, తను మ్యానిపులేట్ చేశారు. అబ్బాయి అయితే మీ వర్షన్ బట్టి మీరు తీసుకోండి, అబ్బాయి అయితే చేసింది అనుకోండి, లేదంటే చేశారు, మ్యానిపులేట్ చేశారు, అవన్నీ నమ్మి నేను ఈ ఊబిలోకి వచ్చాను, నా విలువైన టైంని ఇక్కడ స్పెండ్ చేసి నా జీవితంని చిందరవందరగా చేసుకున్నాను అని చెప్పి తనకు అర్థమవుతుంది. ఇప్పుడు తన ఆలోచనలు మీ జీవితంలోకి రావాలి, మీ రిలేషన్షిప్ని ప్రోగ్రెస్ చేసుకోవాలి, మీతో ట్రావెల్ చేయాలి అని చెప్పి తను ఆలోచిస్తున్నారు.
Two faced. ఇప్పుడు ఎక్కడైతే ఉంటున్నారో తను ఫేక్గా ఉన్నారు. ఆ పర్సన్ తనకి అర్థమవుతుంది తను ఫేక్ పర్సన్ అని. వారు చూపిస్తుంది పై పై ప్రేమ అని అర్థమవుతుంది. ఇప్పుడు జాగ్రత్త తీసుకోవాలి, నేను జాగ్రత్త పడాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీరు తన్ని ప్రాక్టికల్గా కానీ చూసుకునే దానిలో ఒక తల్లిలా, ఒక స్నేహితురాలిగా, స్నేహితుడిలా మీ వర్షన్ బట్టి తీసుకోండి. తన్ను అంత బాగా చూసుకున్నారు, అంత కేర్ఫుల్గా చూసుకున్నారు. ఇప్పుడు మీ విలువ తనకు అర్థమవుతుందన్నమాట. తను ఇప్పుడు ఏంటంటే ఈ పరిస్థితి నుండి బయటపడాలి, నన్ను నేను తెలుసుకోవాలి, నాకు నమ్మదగిన ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఎవరు అని ఆలోచించుకుంటే మీరే కనిపిస్తున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి అని చెప్పి తను నిర్ణయం తీసుకుంటున్నారండి. ఇప్పుడు బి పాజిటివ్ కార్డ్స్ నుంచి ఈ పర్సన్ తను ఫీల్ అవుతున్నారు కదా, తను చేసింది రాంగ్ స్టెప్ అని తను ఫీల్ అవుతున్నారు. అక్కడ అభద్రతా భావం తనలో వెంటాడుతుంది. తను చేసినది కరెక్ట్ కాదు అని చెప్పి తను తెలుసుకోగలిగారు. మానసికంగా గందరగోళంగా ఉన్నారు, ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. తను నిజాయితీగా లేకపోవటం వల్ల ఇలా అయింది అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఈ ఊబి నుండి బయటపడాలని తను కోరుకుంటున్నారు. నిజం తెలుసుకొని తను బయటపడాలి, ఈ కష్టం నుంచి ఏ విధంగా బయటపడవచ్చు అని తను ఫీల్ అవుతున్నారు. ఈ విషపూరిత సంబంధంలోకి వచ్చి నన్ను నేను మోసం చేసుకున్నానని చెప్పి ఫీల్ అవుతున్నారు. ఇదండి ఈ పర్సన్ వారి ఆలోచనలో మీ దగ్గరికి రావాలి, మీ సహాయం తీసుకోవాలని చూస్తున్నారు. ఎప్పటిలోపు వస్తారో చూద్దాం. ఎప్పటిలోపు వస్తారో చూపించండి యూనివర్స్. ఎవరైతే ఈ పర్సన్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్. ఇది జనరల్ రీడింగ్ అండి, మీకు తగ్గ పాయింట్సే తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేసేయండి. వారి పర్సన్ ఎప్పటిలోపు వచ్చే అవకాశం ఉంది చూపించండి యూనివర్స్.
ఆన్ డేట్ 1, 10, 19, 28 ఈ డేటుల్లో నెక్స్ట్ మంత్లో వచ్చే అవకాశం ఉందంటున్నారండి. నెక్స్ట్ మంత్ 1, 10, 19, 28 ఈ డేట్లలో వచ్చే అవకాశం ఉందంట. అలా వస్తే మెసేజ్ చేయండి. నెక్స్ట్ మనం మీ రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి అనేది చూద్దామండి. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి. మీరు త్వరగా కోపం వస్తుంది మీకు, ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే త్వర త్వరగా తీసుకుంటారు. అలా త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవద్దు. మీ రిలేషన్ మీకు దగ్గర అయ్యే అవకాశం ఉంది. మీ రిలేషన్షిప్ మీ దగ్గరకు వచ్చినప్పుడు వెంటనే తనతో ఇమిడిపోకుండా అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది అర్థం చేసుకొని దాని ప్రకారం నిర్ణయాలు తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు. ఒకరినొకరు అర్థం చేసుకునే వరకు మీరు సమయం చూపించాలి అని చెప్పి చెప్తున్నారు. స్పిరిచువల్గా మీకు ఎలాంటి మెసేజ్ ఇచ్చారో యూనివర్స్ చూద్దామండి. మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు వెంటనే డెసిషన్స్ తీసుకోకండి, ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి అని చెప్తున్నారండి. ఒకరినొకరు సమర్థవంతంగా మీరు అర్థం చేసుకోగలిగితే ఆ సమస్యల్ని ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఒకరికొకరు అర్థం చేసుకోవాలి ముందు, ఆ తర్వాత డెసిషన్స్ తీసుకోండి. స్పిరిచువల్గా మీకు ఎలాంటి మెసేజ్ వచ్చిందో చూద్దాం. యూనివర్స్ చామ్ కాస్టింగ్. ఈ కార్డు ఒక ఆధ్యాత్మిక సంబంధించిన కార్డు అండి. దీని ప్రకారం మనకేంటంటే మీకు సందేశాలను పంపిస్తున్నారు యూనివర్స్. ఏమని? మీరు విశ్వంతో మాట్లాడుకోండి. మీకు ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, మీకు గతంలో జరిగిన దెబ్బలు, మీకు ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్స్ గురించి మీరు విశ్వానికి చెప్పుకోండి. మీరు విశ్వంతో మాట్లాడుతున్నట్టుగా మీ బాధలన్నీ చెప్పుకోండి. అప్పుడు మీ మనసులోని బాధలన్నీ వెళ్ళిపోయి మీకు ఒక అంతర్గతంగా ఒక జ్ఞానం వస్తుందంట. ఆ టైంలో మీకు ఈ సమస్యల నుండి ఏ విధంగా బయటపడాలనేది ఒక మార్గం కనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. ఫ్యూచర్ హయ్యర్ సెల్ఫ్ కార్డ్స్ నుండి మీకు ఎలాంటి మెసేజ్ వచ్చిందో చూద్దామండి. ఫ్యూచర్ హయ్యర్ సెల్ఫ్ కార్డ్స్ నుండి మీకు ఎలాంటి మెసేజ్ వచ్చిందో చూద్దాము. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క మీరిచ్చే గైడెన్స్. మీలో ఉన్న వెలుగుని అంటే ఆత్మజ్ఞానాన్ని మీరు తక్కువగా చేసుకోవద్దు అని చెప్తున్నారండి. మీరు ఇతరులకు ఒక మార్గం చూపించే వ్యక్తి అంట. మీలో ఒక మార్గదర్శకుడు ఉన్నారంట, మార్గదర్శకురాలు ఉన్నారంట. మీరు పాజిటివ్గా మీ పాజిటివ్ థింకింగ్తో ముందుకు వెళ్ళండి అని చెప్తున్నారు. మీ ద్వారా ఇతరులు స్ఫూర్తి పొందుతారంట. మీలో నిజమైన వెలుగుతో మీరు అభివృద్ధి చెందాలి, స్ఫూర్తిని పొందండి, మీ వెలుగుని మీరే ఆపుకోవద్దు అని చెప్తున్నారు. మీలో అంత శక్తి ఉంది. ఇదండి ఓవరాల్గా ఈ మూడు కార్డులు మనకేం చెప్తున్నాయంటే, తొందరపడి బంధంలోకి వెళ్ళకండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి అని చెప్తున్నారు. ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండమని చెప్తున్నారు. మీ అంతరాత్మ చెప్పే సూచనలను మీరు తూచా పాటించండి అని చెప్తున్నారు. మీలో జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోండి అని చెప్తున్నారండి. ఇదండి ఓవరాల్గా. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.